యోగ సాధకులకు, యోగాభిమానులకు, సర్వమానవాళికి, ముఖ్యంగా మన ఆంధ్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి. అందరి సంతోషమే మన సంతోషం. అందరినీ సంతోషంగా ఉండనివ్వండి, మీరు సంతోషంగా ఉండండి. మీ పరిసరాలలో ఎవరున్నా కానీ బాధపడుతుంటే వారిని సంతోషపరిచేటటువంటి ఒక చిన్న మాట సహాయమన్నా చేయండి. ఇది మానవ సేవ అంటే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో నారాయణాయ. ఆత్మస్వరూపులైన అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నుంచి మేము విభూతి పాదం గురించి తెలుసుకోవాలని కోరుతున్నాము. దయచేసి విభూతి పాదం గురించి అందులో ఏం ప్రస్తావించారు పతంజలి యోగి మహర్షి గారు సాక్షాత్? అయ్యా, మీరు రాజయోగం అన్నారు. రాజయోగం అన్నప్పుడు అది రాజులకు పరిపాలించడానికి మాత్రమే ఉపయోగపడుతుందా, లేక అందరికీ ఉపయోగపడుతుందా? నాయన, రాజయోగము అన్నంత మాత్రాన రాజులకు మాత్రమని కాదు. ఇది ప్రతి ఒక్క మనిషి కూడా రాజే. ఎందుకు? ప్రజాస్వామ్యంలో నివసిస్తున్నాం మనం. ప్రజాస్వామ్య ప్రభుత్వం అంటే ఏమి? ప్రజలే ప్రభువులు. కనుక ప్రతి ఒక్కడూ రాజే. అయితే జ్ఞానం ఉన్నవాడే రాజు, జ్ఞానము ఉన్నవాడు మాత్రమే రాజు అని అన్నాడు. ఎలాంటి జ్ఞానం కావాలి అని మళ్ళా ఆ యొక్క రైతు అడిగాడు. ఎలాంటి జ్ఞానము అంటే, జ్ఞానం ఏం తెలియజేస్తుందంటే మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగిస్తుంది. మనలో అజ్ఞానం ఏది అని మనకు తెలియదు. జ్ఞానం ఏదో అజ్ఞానం ఏదో తెలియనప్పుడు జ్ఞానం ఏదో దానికి దీనికి తేడా తెలుసుకోవాలి కదా. మరి ఆ తేడా ఏంటి అనేది నువ్వు అడుగుతున్నావు. మూర్ఖులు ఎంత చెప్పినా వినరు. అంటే మీ చెడు కార్యక్రమాలు చేస్తూ ఉంటే సమాజానికి సంఘానికి వ్యతిరేకమైన కార్యకలాపాలు చేస్తున్నప్పుడు ఇది తప్పు, దీనివల్ల నీకు కష్టాలు వస్తాయి, మంచి దారిలో నడువు. సమాజం పది మంది నడిచిపోయే దారి మంచిదా, ఒకటి నడిచిపోయే దారి మంచిదా? ఒకటి నడిచిపోతుంటే కొత్త దారి ఎత్తుక్కోవడమే. కొత్త దారి ఎత్తుక్కోవడం అంటే అక్కడ ఉన్న అడ్డంకులను తొలగించుకుంటూ తొలగించుకుంటూ పోతూ ఉండడమే. మరి అందరూ ఒకే దారిలో పోతున్నారు, ఆ దారిలో పోతే ఈ పోయిన వాళ్ళు ఆ దారిని చాలా పరిశుభ్రంగా ఉంచేసి నడవడానికి అనుకూలంగా ఉంచి ఉంటారు. ఏది సులభం? మూర్ఖులు అలా ఎన్నుకుంటారు, ఒక దారిలో నేను వేరే దారిలో పోతాను అని.
జ్ఞానులు జ్ఞానం నేర్చుకోవాలనుకు నేర్చుకున్న వాళ్ళు ఏ దారి చూపించారో ఆ దారి ప్రయాణిస్తూ ఉంటారు సామాన్యులు. కనుక జ్ఞానము అనేది మనకు మంచిని చెబుతుంది, మంచిగా జీవించమని చెబుతుంది. ఇది పదే పదే అందరూ చెప్పుకుంటుంటారు. మంచితనము, మంచి జ్ఞానము, మంచి మంచి అన్నీ మంచిగానే ఉండాలి. ఎట్లా? త్రికరణ శుద్ధి. ఇక్కడ భగవంతుడు ఒక మెలిగి పెట్టాడు మనకు, త్రికరణ శుద్ధి. నువ్వు మంచివాడివే, నువ్వు మంచి ఆలోచనలు చేస్తావు, కాదని లేదు, మంచి పనులు కూడా చేస్తావు. అయితే ఎలా ఉండాలి? త్రికరణ శుద్ధి ఉండాలి. నీవు చేసే పని నీ ఆలోచనల్లో అది ఎటువంటి ఒక్క చిన్న ఇంచు కూడా వెనక్కి వెళ్ళకూడదు. ఈ పని చెయ్యాలి మంచిదని సంకల్పించుకున్నప్పుడు వ్యతిరేక భావం రాకూడదు. అంటే ఏమి, ఈ పని చేస్తే మన ధనం పోతుందేమో, ఇది తగ్గిపోతుందేమో, లేకపోతే ఎవరైనా అనుకుంటారేమో, ఈ ఏమో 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 అనే మనల్ని వెనక్కి లాగేస్తూ ఉంటుంది. ఏమో లేదు అన్నది ఉన్నదే. ఉన్నాము ఏమికంటే ఉన్నాము అనుకోవడం మంచిది. ఏమో అనేది లేదు, ఉన్నాము అనుకునేది ఉంది కదా. ఏమో ఏమంటే అనుమాన ప్రమాణం. అది అనుమాన ప్రమాణం మనకు దీనికి ప్రత్యక్ష ప్రమాణమే మనకు కావాలి. కనుక మీరు ఇలాంటి కార్యాలు చే చేసేటటువంటి వారిని జ్ఞానులు అంటారు. అంటే తెలుసుకొని చేసేవాళ్ళు, తెలియకుండా చేసే తెలియ తెలిసినా తెలియదాన్ని ఆధారంలో పోయేవాళ్ళని మూర్ఖులు అంటారు. అటు తెలియని వాళ్ళు ఇంకా జ్ఞానంలోనికి రాని వారు, వారు మంచివాళ్ళు కాదు, చెడ్డవాళ్ళు కాదు, మంచితనంగానే ఉంటారు వాళ్ళు. కనుక జ్ఞానము అనేది ఏది చెయ్యాలో ఏది చేయకూడదో చెప్తుంది. దానిని విచక్షణ జ్ఞానం అని మనం అనేక సార్లు చెప్పుకున్నాం. ఈ విచక్షణ జ్ఞానం మనకి ఎంతో అవసరం అని చెప్పగానే ఆ పెద్ద నమస్కరించి కూర్చున్నాడు. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. సర్వే జనా సుఖినో భవంతు.